సార్ ఇలా చూడాలి. Okay sir.
పైకి ఎక్కుతారా ఏఎంసీ గారు?
మీరేంటి
బ్యాక్ మేము దిగుతాం, మీరు ఎక్కుతారు కదా.
మీరు దిగే
అనర్హుడు ఒకవేళ మీరు అనర్హుడు అయినా కానీ అన్ని ఉన్నప్పుడు మాకు వద్దని చెప్పాలండి అంతే.
మాకేం వద్దు సార్.
అదే
మాకు అభివృద్ధి కావాలని చెప్పండి.
కలకాలం మాకు అభివృద్ధి కావాలి. కలకాలం మనకి పార్టీ ఎలా ఉండాలి, మన పసుపు రంగు ఉండాలి, మన శరీరంలో పసుపు రంగు ఉండాలి, ఎరుపు రంగు లేదు.
మంచి మాట మాట్లాడు.
ఎలా తెలుస్తుంది? ఇప్పుడు ఆయన రోడ్డు గురించి చెప్పారు, ఆయన అడిగితేనే కానీ నాకు తెలిసింది.
మీరు మాట్లాడేది ఉంది, మాట్లాడుకుంటే మాట్లాడుకోవచ్చు.
అడగాలి కదా నాకు. పబ్లిక్లో నిలబెట్టి చేసి మాట్లాడతారు ఎందుకు?
ఏదైనా మాట్లాడాలన్నా
4000. గతంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఎంత ఇచ్చారు? 3 సంవత్సరాలకి 250 రూపాయలు చెప్పుకుని 5 సంవత్సరాలు పట్టింది, అవునా? చంద్రబాబు గారు వచ్చాక ముఖ్యమంత్రి అయిన వెంటనే 1000 రూపాయలు ఇచ్చేశారు, అవునా కదా? వెనక్కి వెళ్ళి ఒక 3 నెలలు కూడా ఇచ్చారు, మళ్ళీ 3000 ఇచ్చారా? మీ ఇంట్లో గ్యాస్ ఉంది, మీకు గ్యాస్ డబ్బులు పడ్డాయా?
పడ్డాయండి.
ఇదని మాట్లాడు.
2 బండలకి వేశారు చంద్రబాబు గారు. సంవత్సరానికి 3 బండ్లు ఫ్రీగా ఇస్తానన్నారు, ఇప్పుడు 2 బండ్లకి వేశారు. మనవరు మనవరాలు చదువుకున్న వాళ్ళు ఉన్నారా? ఇంటర్మీడియట్ లోపు ఏం చదువుతున్నారు?
లేదండి, పై చదువులు అయిపోయింది.
పై చదువు. చంద్రబాబు గారి పరిపాలన బాగానుందా?
వాళ్ళు ఇంజనీరింగ్
బాగుందండి.
బ్రహ్మాండం.
ఎంత వయసు ఎంత మీకు ఇప్పుడు?
ఉంటాయండి, 70 ఉంటాయండి.
ఓకే, బాగున్నారు కదా, ఇంక ఇబ్బందులు ఏమి లేవుగా. చంద్రబాబు నాయుడు గారు ఇంటింటికి వెళ్ళి మీలాంటి వాళ్ళందరికీ పెన్షన్ సరిగా అందుతుందా లేదా, ఇంటికి తీసుకొచ్చి ఇస్తున్నారా లేదా, మనం ఇచ్చే గ్యాస్ డబ్బులు పడుతున్నాయా లేదా, మీ యొక్క ఆరోగ్య విషయాలు, గ్రామ సమస్యలు, ఇతర విషయాలు ఏమంటే ఇంటింటికి వెళ్ళి తెలుసుకోమని పంపించారు.
ఇస్తున్నారు.
ఏమ్మా బాగున్నారుగా? నేను ఎవరినో తెలుసా? ఓకే.
పట్టుకో పట్టుకో, అటు చూడు, అటు చూడు.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. ముప్పిడి వెంకటరమణ నాయకత్వం,
నాగారం తల్లి తల్లు.
నాగరమ్మ తల్లికి, అమ్మ తల్లి, నాగరమ్మ తల్లికి.
ఉల్లింకలమా మాట్లాడుతున్నా, గ్రామ దేవత నాగారం తల్లి. ఉల్లింకలమా మాట్లాడుతున్నా. నెక్స్ట్ ఇయర్
అన్ని గ్రామాల్లో చేయట్లేదు, ఈ సంవత్సరం అన్ని గ్రామాల్లో చేస్తున్నారు.
పుష్కరాల ముందుగా వచ్చింది కదండి, అందరూ గమనించారు. వచ్చే సంవత్సరం జాతర ఉందండి, కరెంటు సమస్య ఉంది ముందు.
ఇప్పుడు 2 మంటలు ఇస్తారు.
మళ్ళీ మాట్లాడాను. కొద్దిగా అక్కడ మనిషిని అటాచ్ చేశాను కదా ఆ రోజు. కాకపోతే అది అయ్యి ఇది కనపడతలేదు. లేకపోతే ఖచ్చితంగా చేసి పెడతాను. అర్థమైంది మీకు, మీరు చెప్పింది అర్థమైంది. కాకపోతే వాళ్ళకేమో పరిగణనలోకి తీసుకునే ఇది దాంట్లో లేదు. అంతకంటే వేరే ఏం కాదు.
డబ్బులు పడ్డాయిగా, రెండు మంటలు
కానిస్టేబుల్ గారు
ప్రకటిస్తున్నారు. మీ మనవలు మనవరాలు ఇంటర్మీడియట్లో చదువుకున్న వాళ్ళందరికీ కూడా డబ్బులు వేస్తున్నారు. తల్లికి వందనం వచ్చాయా?
నా తాళం నా దగ్గర ఉంది.
ఎవరికన్నా రాకపోతే సచివాలయ ఉద్యోగస్తులు కంప్లైంట్ ఇవ్వండి. గ్యాస్ బండ్ డబ్బులు పడకపోయినా, పిల్లలకి తల్లి వందనం పడకపోయినా. ఏమ్మా ఓకే, అంతా బాగున్నారు కదా? వచ్చే నెల ఆగస్టు 15వ తారీఖు నుంచి బస్సు ఫ్రీ. మనకి ఏదైనా నిడదవోలు షాపింగ్కి వెళ్ళిపోవచ్చు రోజు ఎక్కడ నుంచి. అమ్మా
జిల్లాలో ఎక్కడైనా తిరగచ్చు.
కొవ్వూరు దాకా ఉందమ్మా. అంటే ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా కొవ్వూరు దాకా వెళ్ళొచ్చు. రాజమండ్రికి మనకెందుకు 100 పడకల హాస్పిటల్ వచ్చేస్తుంది కొవ్వూరుకి. తొందర మీకు శ్రమ లేకోకుండా ఇస్తున్నారు. అంటే ఇంటర్మీడియట్ లోపు చదువుకునే పిల్లలందరూ తల్లికి వందనం డబ్బులు. ఏంటది? పెన్షన్ భార్య భర్తలకు ఒకరికే ఇస్తారు, పిల్లలకు మాత్రం ఎంతమంది ఇంకేమైనా సమస్యలు వస్తారు సార్? 10,000 వస్తారు. Very good. అంత బాగున్నారా? పరిపాలన ఎలా ఉందంటారు చంద్రబాబు? ఏమనుందా? ఇంకేమైనా ఇబ్బందులు ఉంటే చెప్పండి.
ఏం లేదు, పింఛను వస్తుంది నాకు.
వస్తుందా? గొడవ లేదు. ఇంటికి వచ్చేస్తున్నారుగా. గ్యాస్ డబ్బులు పడ్డాయండి? 2 మండలు డబ్బులు వేశారు. చదువుకునే పిల్లలు ఇంటర్మీడియట్ లోపు ఉంటే వాళ్ళు కూడా తల్లికి వందనం.
మనవలు ఉన్నారండి, ఆడకి పడింది.
ఓకే అమ్మా, మీకు పడ్డాయండి?
ఇద్దరు పడ్డాయండి.
గ్యాస్ డబ్బులు పడ్డాయా? పెన్షన్ ఇంటికి వచ్చి ఇస్తున్నారా? మీకమ్మా ఇబ్బంది లేదు. ఎవరు పాప? ఏం చదువుతుంది? డబ్బులు పడ్డాయా? ఏంటమ్మా ఆలోచిస్తున్నాను డబ్బులు పడ్డాయంటే నాకేమో నేను అడుగుతాను అనుకుంటున్నావేంటి?
13,000 పడ్డాయి కదా.
ఓకే, పాంప్లెట్ ఇవ్వండి చేసి
నవంబర్ 10 అండి.
బాగానే ఉంటారా?
గురుగారు మీరు కొంచెం ఈ గ్యాప్లోకి వచ్చేయండి.
ఎక్కడ చేయించారు?
స్వామి వైద్యాలయం.
స్వామి వైద్యాలయ.
ఫ్లాష్ పెట్టుకుంటే రాజమండ్రి బాగా చెక్ ఫోటో కదా.
రాజమండ్రి. ఎంత ఇచ్చారు మాకు బిల్లులు?
ఎన్ని తెలియదు, 40,000
45,000 ఇచ్చారు. మీకు 1,45,000 ఇస్తే మీకు 25,000 రూపాయలు చెక్ ఇస్తాం.
1,50,000 ఎంత అయిందండి మొత్తం
బిల్లులు ఎంత ఇస్తే అది లెక్క.
బిల్లులండి. అంటే ఆపరేషన్ చేసినందుకు ఇవ్వలేదండి.
పట్టుకోండి,
ఒకసారి అలా ఉండండి.
అలా కూర్చోండి, కూర్చోండి, అక్కడే కూర్చోండి.
కూర్చోండి గురుగారు,
మీరు బాబురావు గారు మీరు కూర్చుంటేనే ఫోటో బాగుపడతారు పక్కన.
మీరు కూర్చోండి గురుగారు.
పర్లే పర్లే
ఒకసారి అట్లాగండి, ఒకసారి కొంచెం అలా ఉండండి. ఒకసారి మిమ్మల్ని తీసుకుని
ఈ కాళ్ళు నొప్పులు అంటారు తప్పదు. 80 సంవత్సరాలు వచ్చాక 80 సంవత్సరాల పాటుకు మేము అందరం బతుకుంటే దేకాలు ఇలా నడవాలంటే కూడా తప్పదే. వయసు వయసును బట్టి అది ఉంటుంది అంతే.
మా ఊరు సీనియర్ సిటిజన్స్ ఈయన ఒకరండి.
వస్తుందా? ఎంత ఇస్తున్నారు?
4,000.
4,000. ఇంటికి వచ్చి ఇస్తున్నారా?
ఇంటికి వచ్చేది
1వ తారీఖున ఇచ్చేస్తున్నారా? ఓకే. గ్యాస్ ఉందా మీకు?
ఉందండి.
గ్యాస్ డబ్బులు పడ్డాయా? 2 బండ్లకి వేశారు డబ్బులు.
మాకు మేము కొనుక్కున్నామండి.
ఏ బండ మీ పేరు మీద లేదా పుస్తకం?
లేదండి, లేదండి, ఎప్పుడో పెట్టుకున్నామండి.
ఏ ఎందుకని? మరి మీ పేరు మీద ఉంటే మీకు డబ్బులు వస్తాయి.
లేదండి, మా మనవడితో తెప్పిస్తారండి.
చూసుకోండి, తెచ్చుకోండి, ఏమవుతుంది. పుస్తకం కొనుక్కోండి, పర్వాలేదు. ఏ ఎందుకని ఎందుకు తీసాడు? ఏమ్మా వెల్ఫేర్ ఎవరు?
ఇంటికనండి, ఇంటికనండి
Welfare assistant, welfare assistant.
Sir. MLA గారు
ఈయన ఏమైనా ఐడియా ఉన్నాడా?
లేదు, కొత్తగా
కొత్తగా వచ్చారు. ఈయనకి గతంలో పెన్షన్ తీసేశారంట, ఎందుకు తీసేశారు అనేది ఒకసారి వాళ్ళ రేషన్ కార్డు, ఆధార్ కార్డును బట్టి ఎవరికి వస్తుందో, వాళ్ళ ఇంటి మీద ఎవరికి వస్తుందో తీసేశారా, ఎందుకు తీసేశారో చెక్ చేస్తారు.
సార్ ఒకసారి మీరు
చెక్ చేసుకున్న సార్
కొటారు సూర్యారావు.
మీరు బాధ్యత తీసుకోండి, వాడి ఐడియాలు ఉండదు. ఓకే, చూస్తారు వాళ్ళు, చెప్పని చేస్తారు.
1000 రూపాయలు అమ్ముకుంటానండి.
ఏ రూపాయలు అమ్ముతావా?
మా భర్త గారు లేరండి, పాప వికలాంగులండి.
పెన్షన్ వస్తుందా?
వస్తుందండి, నాకు వస్తుందండి.
నీకు వస్తుందా? మీ అమ్మాయికి వస్తుందా? ఇద్దరికి వస్తుందా?
అమ్మ కూడా నా దగ్గర ఉంటుందండి. ఇల్లు కట్టుకున్నానండి, స్థలం ఇచ్చారండి.
గ్యాస్ డబ్బులు
గ్యాస్ డబ్బులు ఇంకా పడలేదండి, పడతాయండి.
రెండు బండ్లకి ఇచ్చాం.
రెండు బండ్లు.
నువ్వు చూసుకోకపోతే ఏజెన్సీకి వెళ్ళు. ఏజెన్సీకి వెళ్తే రెండు బండ్లకి వేసేసారు. అమ్మా రోజుకి ఎంత అమ్ముతావు?
ఒక 1000 రూపాయలు అమ్ముకుంటానండి.
1000 రూపాయలు.
పొద్దున్న ఇంటికాడేమో కొంచెం ఇడ్లీ చేసుకుంటానండి.
అవునవును, మార్నింగ్ ఇడ్లీ, మధ్యాహ్నం నుంచి బజ్జీ.
ఇంటికాడ ఇంటి దగ్గరండి. అది కొత్త కాలనీ ఇచ్చారు కదండి మాకు, ఎన్టీఆర్ కాలనీ అండి.
సరే సరే, ఓకే.
ఫస్ట్ నేను అదేనండి. అది మన కాశీ అన్నయ్య గారు మాకే ఇచ్చారండి ఫస్ట్.
బాగుందండి ఇల్లు అది బాగా కట్టుకుంది.
మన జవహర్ అన్నయ్య గారు మొత్తం అందరూ ఆయనే ఓపెనింగ్ అండి, అన్నీ ఆయనే చేశారండి మాకు.
ఓకే, ఇల్లు బాగానే ఉన్నప్పుడు ఎంతమంది పిల్లలు మీకు?
ఇల్లు బాగానే ఉందండి. ఓ పాపకేనండి, మాటలు రావండి.
పాప, ఆ పాప పెన్షన్.
చదివండి. అదిగోండి పాప.
పాప
రెండు ఒకటి తీసేస్తాను.
డబ్బులు బజ్జీ నేను నీ డబ్బే చెప్పు.
అది డబ్బులు వద్దండి.
వాళ్ళకి బజ్జీ వేసుకో, వేసుకున్న వాళ్ళందరూ తలో బజ్జీ. ఏమా
ప్లేట్ ప్లేటు నువ్వు డబ్బులు తీసుకుని ప్లేట్ ప్లేట్ అమ్మా, ఫోటో తీసుకుంటాడు.
ఇంటర్మీడియట్ లోపు చదువుకునే పిల్లలు ఎవరు ఉన్నారా?
పెద్దోళ్ళు అయిపోయారండి, పెళ్ళి కూడా అయిపోతున్నాయి.
బాగున్నారు కంతా? అటు చూడమ్మా.
ఇలా ఉన్నాం
అలాగే జాబా?
వీళ్ళ
జాబ్ ఉంటే రాదులేమ్మా.
నాకు ఏదన్నా ఒక స్థలం చూపించండి బాబా.
ఏమి పిల్లలు జాబ్ అని చెప్తున్నారు,
జాబ్ అని చెప్తే పిల్లలు ఇస్తున్నాము కొంచెం వెళ్తుంది రాయండి.
ఇవ్వట్లేదా?
నా ఆయన
ఇద్దరిలో భార్య భర్తల్లో ఒకళ్ళకి ఇస్తారు.
అదే అంటే నడవలేకపోతున్నాడండి.
ఇటును 4000 ఇస్తున్నారా? భారతదేశంలో 4000 రూపాయలు ఏ రాష్ట్రంలోనే ఇవ్వట్లే, 2000 కంటే ఎక్కువ ఇస్తలే.
అయ్యా
వాళ్ళతో పాటు పోల్చుకుంటే మీ ఇద్దరికి శరీరం 2000 4000 ఇస్తున్నట్టే. ఎవరు ఇవ్వట్లే, చంద్రబాబు నాయుడు గారే ఇస్తున్నారు.
మన కార్యకర్తలు అప్పారావునండి మార్కెట్
అది మీరు అర్థం చేసుకోండి. ఓకే ఓకే, ఇంకోటి ఏదైనా చేద్దాం. ఆంధ్రప్రదేశ్ వాళ్ళే కదా, ఏ ఊరైనా అందరికీ వచ్చాయని అడుగుతున్నా. 2 బండ్లు ఇచ్చారు, పెద్దవాళ్ళకి పెన్షన్ 4000 ఇస్తున్నారు. అది మీకు శ్రమ లేకుండా మీ అత్తగారు మామగారు 4000 ఇవ్వడం వల్ల మీకు కొంత శ్రమ తగ్గుద్ది. చిన్నపిల్లలకి ఇంటర్మీడియట్ లోపు వాళ్ళకి తల్లికి వందనం ఇస్తున్నారు, పెద్దవాళ్ళకి ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తున్నారు. ఆగస్ట్ 15 నుంచి మీ అందరూ కూడా ఉచితంగా బస్సు ఇస్తారు. ఓకేనమ్మా? నీ కారు ఉందా, ఇల్లు ఉందా, అలా కరెంట్ ఎక్కువ కాలుతున్నావా, కారణం ఏంటి?
కారు లేదండి, ఇల్లు ఉంది కానీ
ఇల్లు ఉందని తీస్తారా?
ఎవరు మన సేవరే మన దాంట్లో ఉన్నారే, నువ్వు అందులోనే ఉన్నావా? మీరున్నారా, విడిగా ఉన్నారా?
విడిగానే సింగిల్గానే
చూస్తారు ఇప్పుడు మళ్ళీ ఇచ్చేటప్పుడు, కొత్త పెన్షన్లు ఇచ్చేటప్పుడు చూస్తారు, చూపించుకోండి సార్.
ఇదిగోనండి మా మామ.
అమ్మా పెన్షన్ వస్తుందా? ఎవరికి లేదు.
లేదు
ఓకే, గ్యాస్ బండ డబ్బులు పడ్డాయా?
లేదండి.
ఎందుకు మరి తెల్ల రేషన్ కార్డు అంటున్నారు, బండకు డబ్బులు ఎందుకు పడలేదు?
ఏమోనండి మరి.
ఎక్కడ మీకు ఏజెన్సీ ఎక్కడమ్మా?
నిడదవోలేనండి అందరిదే.
మరి వాళ్ళ దగ్గరికి అడిగారా?
ఏం అడగలేదండి.
ఏజెన్సీని అడగాలి. మీ ఆధార్ కార్డు, మీ ఏదైతే మీకు ఉందో gas book plus account number మూడు కూడా లింక్ చేయాలి. కేవైసీ అంటారు అట్లా.
అయ్యింది అన్నారండి ఒకసారి అడిగితే.
అది చేస్తే డబ్బులు వస్తాయి. ఇప్పుడు 2 బండ్లకి వేసేసారు డబ్బులు. సంవత్సరానికి 3 బండ్లు ఇస్తారు ఫ్రీగా. అది చూసుకోండి అమ్మ ఒకసారి. అంటే ఇంట్లో ఎవరికైనా పెన్షన్ వస్తుందా? పెద్దలు ఎవరు లేరు. ఎంత వయసు ఎంత?
62, 63.
ఓకే, ఇప్పుడు కొత్తగా పెన్షన్లు ఇస్తారు, ఆన్లైన్ చేసుకుంటే అప్పుడు వస్తుంది. పోతే ఇంటర్మీడియట్ లో పిల్లలు ఎవరు ఉన్నారా?
అరగంట ఒక
ఎవరు లేరు. ఓకే, పెట్టుకోండి అమ్మ, ఇస్తారు, తొందరలో ఇస్తారు.